Hello guys, welcome back our YouTube channel. ఈరోజు వీడియో ఏంటి అంటే guys, meal maker curry restaurant స్టైల్లో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం మంచిగా హీట్ అయిన తర్వాత దీంట్లో దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ కూడా వేసుకోండి. ఆనియన్ మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో జీలకర్ర, ఆవాలు, పోపులు వేసుకోండి. నెక్స్ట్ పసుపు వేసుకోండి. మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన రాకుండా ఫ్రై చేసుకోండి గాయస్. ఇది ఫ్రై అయ్యే వరకు స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని, వాటర్ హీట్ అయిన తర్వాత దీంట్లో మిల్ మేకర్ వేసుకోండి. మిల్ మేకర్ మొత్తం కూడా కొంచెం ఇట్లా స్పాంజ్ లాగా అయిపోతాయి, చూసుకోండి. కొంచెం ఇట్లా ప్రెస్ చేయగానే కొంచెం మెత్తగా అనిపిస్తాయి మనకి. వాటర్ ఏం లేకుండా మంచిగా ప్రెస్ చేసి పోపులో వేసేసుకోవడమే. మిల్ మేకర్ మొత్తం కూడా వాటర్ లేకుండా ప్రెస్ చేసి మొత్తం వేసేసుకోండి పోపులో. ఇది మొత్తం కూడా మంచిగా కలిపేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసి కారం, ఉప్పు యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోండి గాయస్. కారం వేసుకున్నప్పుడు సిమ్లో పెట్టండి, ఎందుకంటే తొందరగా మాడుతుంది అనమాట మిల్ మేకర్స్. నెక్స్ట్ వచ్చేసి మనం దీంట్లో కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఏదైతే కట్ చేసుకున్న టమాటోస్ ఉన్నాయో కట్ చేసుకున్న టమాటోస్ వేసుకోండి. నేనైతే 2 టమాటోస్ తీసుకున్నాను చిన్నవి, మీకు మసాలా గ్రేవీని బట్టి తీసుకోండి. దీంట్లో మంచి టేస్ట్ అనేది దీనిదే guys, meal maker curry taste వచ్చేదే టమాటోస్ గ్రేవీతోని. దీంట్లో ఒక 2-3 జీడిపప్పులు వేసుకోండి. ఇది మొత్తం ఇలా పేస్ట్ లాగా పట్టేసుకొని వేసుకోండి, ఆ వాటర్ అనేది యాడ్ చేయకూడదు. మిక్సీ బట్టి వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే మిక్సీ గిన్నెలో టమాటోది పట్టినాం కదా, దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకొని వేసుకోండి. వాటర్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మన గ్రేవీకి తగ్గట్టుగా. ఇది కొంచెం మంచిగా ఉడుకుతున్నప్పుడు దీంట్లో ధనియా పౌడరు, కొంచెం కరివేపాకు వేసుకోండి లాస్ట్లో.
ఇంతే guys, సింపుల్ అండ్ టేస్టీ రెస్టారెంట్ స్టైల్ మిల్ మేకర్ curry. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చింది ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది కొంచెం గ్రేవీ గ్రేవీ ఉంటేనే బాగుంటుంది, చల్లగా అయిపోతే కొంచెం గట్టిగా అయిపోతుంది. లాస్ట్లో స్టవ్ ఆన్ చేసేసుకోవడమే, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సింపుల్ అండ్ టేస్టీ మిల్ మేకర్ curry మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Subscribe to my